నమస్తే ఫ్రెండ్స్, నేను మీ ఆనపోసల వెంకటేష్. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల నగారం మోగింది. దానికన్నా ముందు ఒకసారి చూస్తే కామారెడ్డి డిక్లరేషన్ తర్వాత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి డిక్లరేషన్ చేసి తలపానం కాంగ్రెస్ పార్టీకి తోకకొచ్చిందనే చెప్పాలి. ఈ దేశంలో ఏం జరిగినా rule is rule, rule for all. ఒక రాష్ట్రానికి ఒక లేఖ, ఇంకో రాష్ట్రానికి ఇంకో లేఖ. మేనిఫెస్టో చేసేటోళ్ళు కత్తి కాదు నాది నెత్తి కాదు పెన్నుందని అడగొడిగా రాసి రిజర్వేషన్లు అంటూ విడదీసి కొట్లాడుకుంటూ ఈ జీవితం మొత్తం ఓడి మీద ఓడి మన్ను పోసుకొని తప్ప దేనికి పనికి రాకుండా అయిపోయింది. ముఖ్యంగా భారతదేశంలో పోలీసు వ్యవస్థ సక్కంగా పనిచేయాలి, దొంగతనాలు కావద్దు, దోపిడీలు కావద్దు, భూ ఆక్రమణలు కావద్దు, మోసాలు కావద్దు, మోసగాళ్ల మీద ఉక్కుపాదం మోపాలి. ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ ఒకటి కావాలి, కులాంతర వివాహాలు జరగాలి, సమాజం అంతా ఒకటి కావాలని చెప్పి అంబేద్కర్ గారు చెప్తే మేనిఫెస్టోలు పెట్టి ఒక పెన్ ఇస్తే మేనిఫెస్టో చైర్మన్ ఎవరుంటారో ఇలా మేనిఫెస్టోలో అడ్డగోలుగా పెట్టి ఏంటి పడితే అవి రాసి ఇలా పాలకుని తలనొప్పిగా కును కంటి మీద కునుకు పట్టరాని పరిస్థితి వచ్చింది. అటు ఎస్సీ రిజర్వేషన్లు అంటారు, వర్గీకరణ అంటారు, ఇక్కడ బీసీ అంటారు, ఇలా మళ్ళా బీసీ వర్గీ వర్గీకరణ తెర మీదకి వచ్చింది. బీసీ వర్గీకరణ తెర మీదకి వచ్చింది అంటున్నా. ప్రజలందరూ ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఇలా ఉద్యోగపరంగా ఉండనికి అందరు కలిసిమెలిసి అంటే కులారవాదిగా నీ కులం నా కులం నా కులం అంటూ ఒకని మీద ఒకడు మన్ను పోసుకున్నటువంటి కార్యక్రమం చేయనికనే ఈ పార్టీలు కలిగినాయి. అందులో ఈ కాంగ్రెస్ పార్టీ ఆ డిక్లరేషన్ ఈ డిక్లరేషన్ లేని అంత తంత పెట్టుకున్నది, ఇలా నెత్తి నెత్తి మీద పెట్టుకున్నది. ఇలా దేశంలో ఏం లేనిది ఇప్పుడు ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క తీరుగా పోతే ఎట్లా? భారత రాజ్యాంగం దేశంలో అందరికీ రాజ్యాంగం. రిజర్వేషన్లు ఇవ్వాలనుకుంటే దేశం మొత్తం ఇవ్వాలి, ఇచ్చడం మంచిదే అనుకో, బీసీలకు మొత్తం ఇవ్వాలి. ఇలా బీసీలు అంటే ఇలా బీసీలు మళ్ళీ ఎప్పుడైతే రిజర్వేషన్లు ఇస్తున్నామో ఇక బీసీ వర్గీకరణ కావాలని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. సంచార జాతులు యాభై రెండు కులాలు ఉన్నాయంట, వాటిని పట్టించుకున్న పాపాన లేదు, వార్డు మెంబర్ కాలే ఇంతవరకు వాళ్ళు. ఇలా చాలా మంది ఒక ఇంతకు ముందు ఒకరు ఏం చెప్పారంటే బీసీలలోనే వంద జాతుల కడుపులు కొట్టి పది జాతులు తింటున్నాయని చెప్పి ఒక ఐదు మంది ఐదు కులాలు మాత్రమే బీసీలను దోసుక తింటున్నారని చెప్పి మాట్లాడినటువంటి సందర్భం ఉంది. ఇలా ముఖ్యంగా వాళ్ళకి ఎవరెవరైతే బీసీలకు రిజర్వేషన్లు కావాలని ఎవరెవరో అడుగుతుర్రో ఖచ్చితంగా వాళ్ళకు తగిన శాస్త్రం జరిగేటువంటి అవకాశాలే వెరీ క్లియర్గా కనబడతా ఉన్నాయి. ఇది దీనివల్ల బీసీలలో అట్టడుగున ఉన్న వాళ్ళు అవకాశాలు రాని వాళ్ళకి అవకాశాలు రానికి ఇది ఒక మంచి పరిణామమే. కానీ నేను ఏమంటున్నానంటే కులాలు పోయి మతాలు పోయి దేశం మొత్తం ప్రపంచ దేశాల్లో అన్ని అందరు ఎట్లున్నారో మనం అట్లా ఉండకుండా ఈ కులము ఆ కులం అని చెప్పి ఒకరి మీద ఒకడు ముఖం చూసుకుంటూ కొట్టుకున్న కార్యక్రమం జరిగింది. ఇలా బీసీ వర్గీకరణకు సంబంధించినటువంటి విషయం చూస్తే వీళ్ళు ఒకసారి మాట్లాడతారు, మీరు చూడండి. దీని తర్వాత
ప్రత్యేకంగా ప్రభుత్వం ఆలోచన చేసి మమ్మల్ని దృష్టి పెట్టుకొని కనుక కోర్టుకు సరి అయిన న్యాయ సమాచారం ఇస్తే ఖచ్చితంగా కోర్టులో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు నెగ్గుతుందని.
ఇప్పుడు ఇప్పుడు దీనికి మీరు మద్దతు ఇస్తున్నారా లేదా? ఇప్పుడు ఉన్నటువంటి
ఇప్పుడు మద్దతు ఇవ్వాలా ఇవ్వద్దా అనేది మీ ప్రశ్న. నా ప్రశ్న మీ ప్రశ్నకు నా సమాధానం ఏంటంటే వారికి
నేను ఏం చెప్తున్నాను ఏం చెప్తున్నానంటే వర్గీకరణతో కూడుకున్నటువంటి దాంట్లో మద్దతు ఇస్తాము. డైరెక్ట్ చెప్పారు మాకు ఫండమెంటల్ రైట్ ఉన్నాయి, మాకు ఫండమెంటల్ రైట్ ఉన్నాయి, మేము హండ్రెడ్ పర్సెంట్ బీసీ వర్గీకరణ కావాలి, అయినాకనే రిజర్వేషన్ ఇవ్వాలి ఇవ్వాలని చెప్తా ఉంటారు. కాకపోతే మళ్ళీ వాళ్ళే నిలబడతారండి. ఎవరెవరైతే మెయిన్గా ఎవరున్నారు మనకు తెలిసి నెంబర్ అన్నిటికన్నా ఎక్కువ ఎవరంటే మున్నూరు కాపులు ఫస్ట్, దాని తర్వాత గౌడ కానీ యాదవ్ కానీ, దాని తర్వాత కుర్మ కానీ ముదిరాజులు కానీ, లేదంటే పద్మశాలి, వీళ్ళే. ఇక ఇక మిగతా చిన్న చిన్న వాళ్ళు వాళ్ళు మామూలుగా వస్తారు, ఎక్కువ వీళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళకే అవకాశాలు వస్తాయి. కాబట్టి మాకు రిజర్వేషన్లు ఇచ్చి మాకు ఇస్తే మాకు ఇస్తే మేము కూడా నిలబడతాం సర్పంచులు అనేది ఉంది అని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం మీద నేనేమన్నానంటే ఈ ఒకరి మీద ఒకరు దుమ్ము పోసుకునే కొట్లాట కన్నా పేదరికాన్ని నిర్మూలిస్తే టాలెంట్ ఉన్నోనికి మనసున్నోనికి విదేశాల్లో ప్రపంచ దేశాల్లో జరుగుతున్నట్టయితే బాగుంటుంది. ఇలా దళితుల కోసం పెట్టినటువంటి రిజర్వేషన్లు వెనుకబడిన వాళ్ళకు పేదరికల కోసం పెట్టినటువంటి ప్రతి ఒక్కరు దొంగ సర్టిఫికెట్లతో బతికేటువంటి కార్యక్రమం జరిగింది. ఏదేమైనా వీళ్ళు మాట్లాడుతారు చూడండి, ఏం మాట్లాడతారు
తో కూడుకున్న బీసీ రిజర్వేషన్ అయితే మేము మద్దతు ఇచ్చేదే. మేము ప్రభుత్వాన్ని మద్దతు ఈ బీసీ రిజర్వేషన్ లో
ఏమంటాడంటే బీసీలకు వర్గీకరణతో కూడుకున్నదైతే మేము మద్దతు ఇస్తాం, వర్గీకరణతో కూడుకుంటే ఇక మళ్ళా ఉంటే అదే ముగ్గురు నలుగురు బీసీలే, అదే ఒక ఐదారు కులాలు వస్తాయి, అదే కులాలు సర్పంచులు అవుతారు, వాళ్ళే ఐదు అవుతారు, అన్ని వాళ్ళే అవుతారు, మాకు అవకాశాలు దొరకవు. నూట ముప్పై ఆరు బీసీ కులాలు ఉంటే అందులో యాభై రెండు కులాలు సంచార జాతులు. ఎగ్జాంపుల్ ఒక పేరు చెప్పాడు ఆయన, ఇక్కడ ఏంది బాలసంతుల మనకు తెలుసు, అది ఊర్లలో బాలసంతలో తెల్లవారుజామున బాలసంతల వాళ్ళు వచ్చేది, కథలు చెప్పేది వాళ్ళు ఊర్లలో అందరికీ తెలుసు, వాళ్ళకు సుపరిచితులే. బహురూపుల వీళ్ళు బీసీలే, బుడుబుక్కల వీళ్ళు కూడా బీసీలే. ఇక్కడ బండరాయి మనకు తెలియనే వాళ్ళు ఉంటారని. ఇక్కడ గంగిరెట్ల మనకు తెలుసు, గంగిరెట్లలో అయితే మనకు అందరికీ తెలుసు. పిచ్చకుంట్ల, పిచ్చకుంట్ల వాళ్ళు కూడా ఊరుకుంటారు, ఊర్లలో ఉంటారు ఖచ్చితంగా ఉంటారు. పెద్దమ్మల మెయిన్ ఒక అడ్వకేట్ వచ్చింది ఆమె, పెద్దమ్మల, మాది పెద్దమ్మల కులం, మా సంచార జాతి అని చెప్తారు. తర్వాత పరికి, వంశరాజు, వీరభద్రియ, గోత్రాల, బోయ, పూసల లాంటి చాలా కులాలు ఉన్నాయి. వీళ్ళంతా తిరుగుతూ పని చేసుకుంటూ పోతారు. ఇక
రిజర్వేషన్ కావాలని ఎట్లయితే మీరు మేనిఫెస్టోలో పెట్టినరో ఆ మేనిఫెస్టోలను మేము అదే అడుగుతున్నాం. కొత్తగా మేము అడుగుతున్నాం. స్థానిక సంస్థల ఉపవర్గీకరణతో కూడిన రిజర్వేషన్లు ఇస్తా అని ప్రభుత్వం ప్రకటించింది. అదే కామారెడ్డిలో మేము ఇవాళ అదే విషయాన్ని మళ్ళీ మేము కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. మమ్మల్ని మర్చిపోతే మేము కూడా కోర్టు మెట్టెక్కే ఆస్కారం ఉన్నదని మీ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
నేను సంచార జాతికి చెందిన పెద్దమ్మల వాండ్ల కులానికి చెందిన మహిళను. రెండు వేల ఎనిమిది నుండి తెలంగాణ రాష్ట్ర సంచార జాతుల సంఘము ఏర్పడిన తర్వాత నేను దూర విద్య ద్వారా ఎల్ఎల్బి చేస్తూ ఖచ్చితంగా ఈ సంఘంలో మా సంచార జాతుల సమస్యల పరిష్కారం కొరకు నా వంతు భాగస్వామ్యం ఉండాలని చెప్పి నేను ఈ సంచార తెలంగాణ రాష్ట్ర సంచార జాతుల సంఘం తరపున అదే ఒకటి మహిళా సంచార జాతుల సంఘం అని చెప్పేసి పెట్టుకొని చేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెచ్చుకుంటుంది ఆమె.
ప్రధానంగా ఏంటంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఇచ్చిరో జీవో నెంబర్ నైన్ ప్రకారము కాంగ్రెస్ ప్రభుత్వము సంచార జాతులకు ఐదు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే మేము ఇంప్లిమెంట్ చేయడం చేయమని కోరుతున్నాం. ఎందుకు అనంటే ఈరోజు మా సంచార జాతులు ఏవైతే యాభై రెండు కులాలు ఉన్నాయో డేరల కింద, చీరల కింద, చెట్ల కింద ఓ పిచ్చకుంట్లోడా, ఓ పెద్దమ్మలోడా, ఓ దెమ్మ దొమ్మరోడా, ఓ మందులోడా, మీరు ఎలుకల పిల్లలు తింటూ తింటోళ్ళు అని చెప్పి ఇటువంటి బూతులతోటి మమ్మల్ని సమాజంలో అవమానిస్తారు. దీనికి ఎవరు మాకు పెద్ద తల్లిగా ఎవరు చేయాలి? ప్రభుత్వమే చేయాలి. కాబట్టి ప్రభుత్వం మీద నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత సంచార జాతుల విముక్తి దినోత్సవాన్ని ప్రభుత్వమే జరపడం జరిగింది సెప్టెంబర్ పది రోజున.
వెరీ గుడ్.
నిన్నగాక మొన్న బతుకమ్మ సంబరాలకు కూడా తెలంగాణ రాష్ట్ర మహిళా సంక్షేమ సంఘం తరపున బతుకమ్మ సంబరాలు చేసుకోవడానికి కూడా బీసీ మినిస్టర్ అయినా వారే ఫండ్ రిలీజ్ చేసి మాకు కొన్ని ప్రాంతాలలో బతుకమ్మలు జరుపుకోవడానికి మా గుడిసెల ముందే జరిపి మేము అవే ఆ ఫోటోలు కూడా తీయడం జరిగింది. కాబట్టి మీ మీడియా వల్లనే ఏదైనా మంచైనా బాగా ప్రచారం అవుతుంది, చెడైనా బాగా ప్రచారం అవుతుంది. కాబట్టి మా సంచార జాతి వాళ్ళు మహిళలు ముఖ్యంగా రాత్రి కడుపు నిండా అన్నం తింటే బాత్రూమ్ పోవడానికి కష్టం ఉందని చెప్పి రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు పోతే అత్యాచారాలు అయ్యే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అన్నం తినలేకుండా ఉన్నారు. మా fundamental right article twenty one violate అవుతుంది కదా. ఇలాంటి విషయాలన్నీ కూడా మేము మంత్రులకి అదేవిధంగా జిల్లా కలెక్టర్లకి వివరించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ లో ప్రత్యేకంగా సంచార జాతులకు రిజర్వ్ వర్గీకరణ చేసిన తర్వాతనే ఇది నలభై రెండు శాతం సంబంధించినటువంటి ఎలక్షన్స్ పోవాలని చెప్పేసి మా సంచార జాతుల మహిళా సంఘం తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే గవర్నమెంట్ చేస్తుంది అనేది చాలా నమ్మకం ఉంది. ఒకవేళ చేయకపోతే ఎవ అందరికీ కల్పించినట్టు మానవ హక్కులు మా సంచార జాతులకు కూడా ఉన్నాయి. కాబట్టి అందులో ముఖ్యంగా మా మహిళా హక్కులకు కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా కోర్టు పోవడానికి కూడా వెనకాడే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే మీకు వీలైతే మీ మీడియా మిత్రులు మిమ్మల్ని తీసుకెళ్తాం. మా మా ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయి ఏంటి, ఇప్పుడు కూడా తేళ్ళు వచ్చి కరుస్తాయి.
ఇది ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ల కోసం ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం పోరాటం చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇలా అన్నంత పని చేసింది, రిలీజ్ కూడా చేసింది. అంటే మామూలుగా సర్పంచ్లు ఎవరు, ఎక్కడెక్కడ ఏముంటుంది అనేది ఒక సర్క్యులర్ కూడా రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు ఎనిమిది తారీఖు కోర్టులో ఉంది, అది ఆ కోర్టు వాదనల తర్వాత వాస్తవమైందో తెలుస్తుంది. మొత్తం మీద ఇలా రిజర్వేషన్లు నలభై శాతం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్కు చట్ట విరుద్ధం అంటూ కొంతమంది రెడ్లు కూడా జాగృతికి పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ రెడ్లు కూడా ఆ కోర్టులో కేసు వేసినటువంటి సందర్భం, వాళ్ళకి ఫండమెంటల్ రైట్ ఉంది అక్కడ. ఇక్కడ బీసీలు కూడా మాకు వర్గీకరణతో కూడిన రిజర్వేషన్లు ఇవ్వకపోతే ఇవ్వకపోతే మేము కూడా కోర్టులు మెట్టెక్కుతామని చెప్పి వీళ్ళు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నటువంటి సందర్భం. వెరీ క్లియర్గా మనకి ఏమర్థమవుతుందంటే, ఇవాళ చాలామందికి తెలుసు ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా మ్యాక్సిమం అందులో అందులో కూడా బాగుపడ్డలో బాగుపడ్డారు, అంత కూడా లేదు. పేద వర్గాలు, పేద కులాలు, అవకాశాలు రాని కులాలకు అవకాశం దొరకనికే వాళ్ళు సమాజం అంతా అనుకున్నది. ఇప్పుడు అసలైన విషయం బీసీలకు వచ్చింది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఏ విధంగా జరిగిందో బీసీల వర్గీకరణ కూడా జరగాలని చెప్పి వాళ్ళు పట్టుబడతా ఉన్నారు. ఆ పట్టుబట్టిన సందర్భంగా ఖచ్చితంగా వాళ్ళు కోర్టుకు కూడా పోతామని చెప్తా ఉన్నారు. అంటే అల్టిమేట్గా ఖచ్చితంగా అవకాశాలు రాని కులాలు ఏవైతే ఉన్నాయో, మ్యాక్సిమం అవకాశాలు రాని కులాలు మనం ఒకసారి చూస్తే వడ్రంగి కానీ, కుమ్మరి కానీ, కమ్మరి కానీ, మంగలి కానీ, తర్వాత సాకలి కానీ, బెస్త కానీ, ఈ కులాలకు మ్యాక్సిమం తక్కువ మందికి పూసలు కానీ, బోయ కానీ, వీళ్ళు ఈ కులాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మ్యాక్సిమం పెద్ద అవకాశాలు దొరికినట్టు ఏడ కనబడట్లేదు. వాళ్ళకు కూడా అవకాశాల కోసం పెద్ద ఎత్తున బీసీలలో కూడా ఈ పోరాటాలు వచ్చే అవకాశాలు అయితే వెరీ క్లియర్గా కనబడతా ఉన్నాయి. ఏదేమైనా ఇలా ఇలాంటి అంటే ఇటు విభజించుకుంటూ పోతే విభజించుకుంటూ పోతే ఇప్పుడు ఆల్రెడీ అన్నిటికన్నా ఎక్కువ మున్నూరు కాపులకు అవకాశాలు ఉన్నాయి. బీసీలలో పెద్ద ఎత్తున పదవులు అనుభవించారు. దాని తర్వాత వచ్చింది ఎక్కువ అంటే గౌడ కానీ యాదవ, వీళ్ళిద్దరు ఈక్వల్గా వచ్చారు. తర్వాత ముదిరాజులు పద్మశాలీలు సమానంగా వచ్చారు. వాళ్ళు ముదిరాజులు పద్మశాలీలు సమానంగా వచ్చారు. కొంచెం పద్మశాలీలు వాళ్ళకి అవకాశం వచ్చినాయి. కానీ మెయిన్గా ఈ మూడు కులాలే, మున్నూరు కాపు, గౌడ, యాదవ, ఈ మూడు కులాలకు మాత్రం ఎక్కువ అవకాశాలు పొందారు. వీళ్ళకి వీళ్ళకే పోటీ పడేటువంటి అవకాశం కూడా ఎక్కువ కనబడుతూ ఉంది. మొత్తం మీద ఏదేమైనా నేనేమంటున్నానంటే భారతదేశంలో ఈ కులాలతో వచ్చేది లేదు, పోయేది లేదు. దేశవ్యాప్తంగా అందరూ కూడా భారతీయులుగా ఉండి ఇలా కులాంతర వివాహాలు జరుగుతూ సమాజం అంతా ఒకటైంటూ ఉంటూ అన్నిటికన్నా ప్రమాదకరమైనటువంటి అవినీతి, అవినీతికరమైనటువంటి కబ్జాలు, భూ కబ్జాలు హైదరాబాద్లో ఒక్కొక్క లుచ్చగాడు మామూలు కబ్జాలు కాదు, ఎంతో మందిని సంపేనే బతుకుతూ ఉన్నారు. ఈ యొక్క అందరూ సమానంగా ఎవరివంతాన వేల కోట్ల ఆస్తులు ఉండే వాళ్ళందరూ తీసి పేదలకు పంచేటువంటి కార్యక్రమం జరగాలి తప్ప ఇక అంతకు మించింది ఏ రిజర్వేషన్లు వచ్చినా మన కడుపు ఏమో నిండదు, బతుకులు ఏం మారవు. ఇలా ఎస్సీలకు రిజర్వేషన్లు వచ్చి అందరి బతుకులు ఏం మారలే. కాబట్టి ఈ రిజర్వేషన్ల కోసం వీడేమో ఇక దీనికోసం పోరాటం చేస్తే ఏమో మొత్తం భూమి కిందమే అవుతుందని ఏం లేదు. అంటే అన్నిటికన్నా ఎక్కువ ఏంటంటే దేశం మొత్తం నిర్ణయము కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు మేము సొంతంగా మేము అది చేస్తాం, మేము వర్గీకరణ చేస్తాం, మేము ఇది చేస్తామని ప్రగల్భాలు వలిగి అడ్డగోలుగా హామీలు ఇవ్వడం ఇలా పరిపాలనకు తలనొప్పిగా ఆనందంగా పరిపాలన చిత్తశుద్ధిగా అభివృద్ధి చేద్దామంటే పనికిరాని వాటి మీద మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల కూడా పరిపాలనకు చాలా విడ్డూరంగా ఉంది, కొంచెం ఇబ్బందికరంగా ఉంది. దీన్ని ప్రతిపక్షాలు ఆయుధంగా చేసుకొని దాడులు చేసే అవకాశం అయితే కనబడతా ఉంది. చూస్తూనే ఉండండి AVM MEDIA. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపండి. వాస్తవమైనటువంటి పరిస్థితి ఏంటంటే మొత్తం మీద బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కూడా ఖచ్చితంగా వర్గీకరణ చేయకపోతే పెద్ద యుద్ధమే అయ్యేటువంటి అవకాశం కనబడతా ఉంది. నూటికి నూరు శాతం వర్గీకరణతో కూడుకున్నటువంటి బీసీ బిల్లు పెడితే మేము స్వాగతిస్తామని చెప్పి కూడా సంచార జాతులకు సంబంధించినటువంటి వాళ్ళు ఇలా యాభై రెండు కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రకటించారు. ఈ నూట ముప్పై కులాలు పోతే ఇంకా చాలా మంది ఉన్నారు. మరి ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటారు, ఎవరెవరైతే ఇలా ఎక్కువ అవకాశాలు పొందారో వాళ్ళు వీళ్ళకు కూడా అవకాశాలు ఇస్తే బాగుంటుంది అనేది సమాజం అంతా కోరుకుంటుంది. Thank you so much for watching my video. చూస్తూనే ఉండండి AVM MEDIA. సబ్స్క్రైబ్.